సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రోడ్డు ప్రమాదంలో జశ్వంత్ సింగ్ కోడలు మృతి. అవును, అగ్రనేత మాజీ మంత్రి భాజపా దివంగత అగ్రనేత కేంద్ర మాజీ మంత్రి జస్వంత్ సింగ్ కుమారుడు కాంగ్రెస్ నేత మాజీ ఎంపీ మానవేంద్ర సింగ్ రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదంలో మనం చూసుకున్నట్లయితే ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన ఆయన భార్య చిత్రా సింగ్ మరణించారు. వారి కుమారుడికి గాయాలయ్యాయి. మంగళవారం ఢిల్లీ నుంచి రాజస్థాన్లోని జైపూర్ వస్తూ ఉండగా ఢిల్లీ ముంబై ఎక్స్ప్రెస్ హైవేపై ఆల్వార్ వద్ద మానవేంద్ర సింగ్ కుటుంబం ప్రయాణిస్తున్న వాహనం అదుపు తప్పి పిట్టగోడను ఢీకొట్టింది. డ్రైవర్ నరేంద్ర వాహనంపై నియంత్రణ కోల్పోవడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుందని ఆల్వార్ ఎస్పీ తేజ్పాల్ సింగ్ తెలిపారు. వారిని వెంటనే ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చిత్రా సింగ్ మరణించారని వెల్లడించారు. డ్రైవర్తో పాటు మానవేంద్ర కూడా సింగ్, ఆయన కుమారుడు హమీర్ సింగ్ చికిత్స పొందుతున్నారని వివరించారన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.